ఐదు ఎకరాలు వేసినాం.
ఐదు ఎకరాలు వేసిళ్ళు.
ఐదు ఎకరాలు వేసినాం.
అంటే ఎట్లా నీళ్లు కాలువలో నీళ్లు వస్తాయి అన్నట్టుగా దాన్ని నమ్ముకొని వేసిల్లా?
కాలువ నీళ్ళు వస్తుందని నమ్ముకొని వేసినాం.
ఓకే.
కొంత మాది ఉండి కొంత కాలువ నీళ్ళు వస్తుందని వేసినాం. వేస్తే ఆ congres ప్రభుత్వం వచ్చింది, మాకంతా సావు దెబ్బలు కొడుతుంది, చచ్చిపోతున్నాం. ఇక ఏముంది, ఇక మాకేం లేదు. మాకు దేవుడు పోయిండు, దయ్యం వచ్చింది. ఆ దయ్యం వచ్చి మాకు దయ్యం పట్టింది. ఇక మేము చచ్చినామా బతికినామా అది జుత్తు లేదు, ఏం లేదు. ఇక ఆయన గ్యాస్ చేసుకుంటే ఇక ఇట్లా బతుకున్నామా, అంత ఎండిపోయింది, ఏం లేదు.
అవునవును.
ఉన్నదేముంది, ఏం లేదు. ఇక తండా సర్పంచ్ ఎట్లా వచ్చానో ఆ దయాకర్ సార్ అట్లా వచ్చిండు, మమ్మల్ని అట్లా అద్దుకున్నాడు. కానీ ఇది మాత్రం పోయింది, అటే చచ్చింది. ఈ congres ప్రభుత్వం వచ్చింది, అంత అంత అంతా ఎండిపోయింది, ఏం లేదు. ఇక మాకు ఇక తిండి తినాలంటే ఇక మందు డబ్బే ఉంది.
అంటే ఏం చెప్తా ఉన్నా ఇప్పుడు ఇట్లా ఎండుకో ఎండిపోయింది ఎండిపోయింది కదా ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే కనీసం వచ్చి చూస్తున్నదా ఇట్లా ఎండిపోతుంది అనేసి?
ఎండిపోయింది ఎండిపోయింది. ఎమ్మెల్యే చూ ఆ ఎమ్మెల్యే ఆమె ముఖం ఎట్లా ఉందో ఆమె మూతి ఎట్లా ఉందో మాకు తెలియనే తెలియదు.
ఓకే.
కాలువ నీళ్ళ మీద వస్తాయేమో, అప్పుడప్పుడు వస్తుందిగా. రెండు మూడు సంవత్సరాలు మంచిగా పండింది, మస్తు ఒడ్లు పండినాయి. ఇక kcr సార్ ఇచ్చి పెట్టిండు, మాకు దయానా సార్ ఇచ్చి పెట్టిండు. ఇక మస్తు మంచిగా బతికినాం మేము. ఇప్పుడైతే ఏం లేదు మాకు, ఇక మాకు సావే ఉంది. ఇక ఇది పొలాన్ని చూస్తే మాకు గుండెపోటు వస్తుంది. ఏం లేదు ఇక. ఏం రైతు బంధు లేదు, ఏ మాఫీ లేదు, ఏ బంధు లేదు సార్ మాకు, ఏ బంధు లేదు.
రైతు బంధు వచ్చిందా అమ్మ? రైతు బంధు వచ్చిందా?
ఇగో
ఎట్లుండే kcr హయాంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు పరిపాలన, వాళ్ళ ప్ర ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉండే?
kcr kcr ప్రభుత్వంలో నా తల్లిదండ్రులు కూడా ఎదురాలి మాకు, అట్లా ఉండే మాకు ఆ ప్రభుత్వం. ఇప్పుడు ఆ సార్ పోయిండు, ఈ సార్ పోయిండు, ఈ దయ్యం వచ్చింది, దయ్యం పట్టుకున్నట్టే ఉంది సార్. ఏం లేదు మాకు ఇక.
మీ దయామంటే yeshashwinireddy గారు.
మా దయ్యం అంటే ఆ yeshashwinireddy గారు, ఆ యశస్విని పేరు తెలియదు మాకు, ఊరు తెలియదు, కానీ వచ్చింది దేశం మీద అందరికీ ఊరు పెట్టింది. మేము ఒడ్లు పెట్టినాం, వరిసేను పెట్టినాం, ఓ నాలుగు ఎకరాలు పెట్టినాం, ఓ ఇరవై గుంటలు పడుతుంది, మూడు నాలుగు ఎకరాలు మొత్తం ఎండిపోయింది. ఇక ఊరు పెట్టుకొని చావుడే ఉంది మాకు, ఏం లేదు ఇక, ఏం లేదు సార్.
అంటే ఇదే మొదటిసారా ఎప్పుడైనా ఎండుకోపోయిందా? అంటే ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎండుకోపోయిందా?
ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఎండుకోపోలే, ఎప్పుడు ఎండుకోపోలే సార్. అబద్ధం ఎందుకు ఆడాలి? పండినప్పుడు పండింది, ఇప్పుడైతే ఏం లేదు, అంత ఎండిపోయింది. ఇక ఎట్లా చేస్తారో ఇక దేశం మీద మొత్తం అన్ని కాలువలు పోతున్నాయి, ఎన్ని అన్ని ఇక మూడు నాలుగు ఊర్లు తిరిగి వచ్చినాం మేము, అన్ని కాలువలు పోతున్నాయి.
అవునవును.
కానీ ఈ ఇక్కడనే లేదు, కాలువ లేదు, ఏం లేదు మాకు. సచ్చినరా బతికినరా అని చూడటోళ్ళే లేరు సార్. ఇగో ఇట్లా ఉంది మా పరిస్థితి. ఇక మేము ఏమన్నా అంటే మీరు పోయిర్రుగా, ఊరికి ఊరికి పోయిర్రుగా, congres కోడి పెట్టిర్రుగా, మిమ్మల్ని ఎవరు ఎవరు పెట్టమంటారు అంటుండ్రు. ఇక ఇక ఉన్నోళ్ళు రాజ్యంలో ఇక మాకేమో అట్లా చంపుతుర్రు, వీళ్ళేమో ఇట్లా చంపింది, అదే అట్లా చంపిర్రు. ఇక మాకేం లేదు సార్. ఇక
రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఇటు ఇటు చూసుకుంటే ఏమో మొత్తం ఎండుకోపోయింది పరిస్థితి, అంతా ఆగమాగం ఉన్నది పరిస్థితి.
ఏ బంధు లేదు, ఎండుకోపోయింది. ఆగం ఆగం ఉంది, ఏం లేదు. ఎడ్లు గిట్ట ఉంటే మేపుకుందామంటే ఆ ఎడ్లు కూడా లేవు మాకు, ఏం లేదు. ఈ ఇంట్లో మూడు మూడు సార్లు ఊరి డిఏపి ఆంత వేసినాం సార్ పెట్టుబడి. ఒక్క ఎకరం ఏడు వేలు ఎనిమిది వేలు ఇస్తే నాటేసిర్రు.
ఈ కూలి బతుకు చేసుకుంటా ఇగో వ్యవసాయం చేస్తే మాత్రం ఇట్లా నాశనం చేసింది మాకు. ఈ మేడం వచ్చి చేసింది మాకేమో అంటారుగా దేవుడు పోతే దయ్యం వస్తానంటూ, ఆ దేవుడు పోయిండు దయ్యం వచ్చింది.
దేవుడు ఎవరు?
దేవుడు kcr సార్, అయ్యి దయాకర్ దయాకర్ సార్, ఇద్దరు సార్లు పోయిర్రు.
ఓకే.
ఇక మేడం వచ్చింది, ఆ దొరసాని వచ్చింది. ఆ దొరసాని మేము ఊరు చూడలే, పేరు చూడలే, ఎక్కడి నుంచో అమెరికా నుంచి వచ్చిందట, మమ్మల్ని చంపినట్టు చేసింది.
కానీ ఆమె అమెరికా నుండి వచ్చిన తర్వాత మొత్తము సస్యశ్యామలం చేస్తాను అన్నట్టుగా, రైతులకు ఏ ఇబ్బంది రాకుండా చూస్తాను అన్నట్టుగా చెప్పుకొచ్చింది కదా మరి ఎలక్షన్ మూమెంట్లో.
చెప్పుకొచ్చింది కానీ ఏడ పని చేసిందా సార్?
ఇది అపడుతుందా సార్ సస్యశ్యామలైంది అనేది ఇక్కడ అపడుతుంది కదా.
ఇక చేసుకొచ్చింది కానీ చేసినట్టు అవుపడుతుందా సార్ మీకు?
ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఇట్లా
అదే అదే
అవుపడుతుందా?
ఎప్పుడైనా వీడియో తీసినామా, ఇట్లా మాట్లాడినామా మేము?
ఇక మూడు నాలుగు ఎకరాల పొలం ఎండిపోయింది నాకు. ఇక మూడు నాలుగు బోర్లు పోయినాయి, పొలం పోయింది. ఒక్కటే మోటార్ నాలుగు ఐదు సార్లు కాలిపోయింది. ఐదు సార్లు ఐదు వేలు ఆ మోటార్కే అయినాయి యాభై వేలు.
ఓకే.
ఏం లేదు సార్, ఇక మాకు ఇక చేతుల చిప్ప ఉన్నట్టే ఉంది, ఏం లేదు.
ఇప్పుడు సార్ వాస్తవానికి అయితే kcr సార్ అన్నోడు congres వాళ్ళు ఇప్పుడు ఇట్లా వచ్చి ఎవరైనా టీవీ నైన్ చూసి టీవీ ఫైవ్ ఏ టీవీ అయినా ఇట్లా పొలం ఎండిపోయింది మీ ప్రభుత్వంలో అని congres వాళ్ళు ఎప్పుడైనా నిలదీసిండ్రా? ఆ వీడియో ఎప్పుడైనా ఉంటే మాకు చూపించండి, మేము రైతులు మాట్లాడతాం, దానికి మేము క్షమాపణ కోరుకుంటాం.
ఓకే.
ఏది
అంటే ఏ టీవీ ఛానల్ వాళ్ళు వచ్చి ఇక్కడ చూపిస్తలేదు గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనేసి.
మా అట్లా అంటే నేను ఎనిమిది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా పొలం ఎండిపోయిందని congres వాళ్ళు ఎప్పుడైనా ధర్నా చేసిండ్రా? ఇట్లాంటి సమస్యలు రైతులకు ఎప్పుడు వచ్చిందా అని నేను అడుగుతున్నా.
అంటే పది సంవత్సరాలు ఎవరు రాలే ఇట్లా.
పది సంవత్సరాల ఇట్లాంటి సమస్యలు రైతులకు ఎప్పుడన్నా వచ్చిందా?
ఓకే.
మీ దగ్గర ఆ ప్రూఫ్ ఉంటే చూపించండి. ఆ ప్రూఫ్ లేకుండా రైతులకు ఎప్పుడు ఏ టైంలో నీళ్ళు కావాలంటే ఆ టైంలో మాకు నీళ్ళు ఇచ్చిండు. ఆ పంటలు పండించినాం, ఒక్కొక్కరు ఐదు వందల బస్తాలు ఆరు వందల బస్తాలు పండించినాం. ఆ ఇబ్బంది మాకు రాలే, నీరు నుంచి వచ్చింది. ఎందుకు నువ్వు రైతులు బాగా చేస్తా అన్నావు, రైతులను పెద్ద చేస్తాను. రేవంత్ రెడ్డి భోగ మాటలు మాట్లాడి, లుచ్చ మాటలు మాట్లాడి మోసం చేసి ఆరు గ్యారెంటీలు అనేది చేసి తొప్పల పాస్ అని చెప్పేసి ఇది చేస్తా అది చేస్తా ఇది చేస్తా రైతులకు బస్సు ఉచితం చేసేసి రైతులకు పింఛన్లోనే ఇరవై ఐదు వందలు ఇచ్చి ఇస్తానని చెప్పేసి మోసం చేసేసి ఇవాళ ఈ పరిస్థితి వచ్చినావు ఎందుకు? రైతుల గురించి నీకు తెలియదా? చూస్తున్నావా చూస్తలేవా? మా ఇబ్బంది అనేది మాకు ఇబ్బంది ఎంత పడుతున్నావు అది మాకు తెలుసు. ఇప్పుడు నువ్వు అట్లా మోసం చేసి నువ్వు గద్దెక్కినావు, సరే మంచిది, కానీ రైతులకు మేలు చేయి, రైతులకు మేలు చేయి.
అవును.
kcr సార్ ఎప్పుడు ఎట్లా చేసిండో అట్లా చేయి, ఆయనకని ఇంకా ఎక్కువ చేయి, నీ పేరు తీస్తాం.
ఓకే.
kcr ఎట్లా యాద చేస్తాం నీకు కూడా యాద చేస్తాం మేము. పది సంవత్సరాల నుంచి ఎక్కడైనా గిట్ల పొలాలు ఎండిపోయినాయా అది చూపించి మేము ఒప్పుకుంటాం దానికి.
కానీ మీకు మీకేమన్నా వచ్చిందా అమ్మ? అంటే రైతులు అంటే అంటే మీరు మహిళల గురించి రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు, గ్యాస్ అని చెప్పారు, ఇవన్నీ ఏమన్నా అంటే ఏమన్నా వర్తిస్తున్నాయా మీకు ఏమన్నా
అని బొంద వచ్చింది.
ఏం లేవు సార్. అవే అవే వెయ్యి రూపాయలు కడుతున్నాం గ్యాస్కు, అవే వెయ్యి రూపాయలు కడుతున్నాం.
గ్యాస్కి? ఓకే.
ఖాతాలో పడతాయి అంటారు, ఖాతాలో లేదు, ఏం లేదు, ఏ రైతు బంధు లేదు, ఏం లేదు సార్. ఏముంది, ఎట్లా చెప్పుకోవాలి? ఇక మాకే ఇజ్జత్ ఉంది.
మీకు రైతు బంధు గత ప్రభుత్వంలో రైతు బంధు అందినప్పుడు ఓకే కాదు కాదు గత ప్రభుత్వంలో కాంగ్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో kcr ఉన్నప్పుడు రైతు బంధు అందినప్పుడు ఏ విధంగా అంటే ఏ విధంగా యూజ్ చేసుకున్నారు?
ఈ congres ఓటు వేసినందుకు మాకే ఊరు వేసుకుంటున్నాం సార్.
ఇప్పుడు రానప్పుడు ఎట్లా పరిస్థితి, ఏ ఏ విధంగా ఉంది మీకు?
ఎట్లా ఉంది సార్? రైతు బా kcr ఉన్నప్పుడు బండ మీద వడ్లు పడినాయి సార్ మాకు, బండ మీద వడ్లు పడినాయి. ఇప్పుడు ఏముంది?
ఏం లేదు. ఇక చెప్పుకుంటే మాకే ఇక ఎందుకు పోయారు ఆయన ఏమడు ఎందుకు పోయారు అంటుర్రు ఇక మాకే జనాలు ఎందుకు పోయారు, ఇక మీ తీట మీకు వణుకుతుంది, ఇక ఉండుర్రు ఇక జావుర్రు అంటుర్రు.
జనాలు.
ఏముంది సార్?
అంటే కాంగ్రెస్ ఓటు వేసినావు నువ్వు, నువ్వు వేసినావు కాంగ్రెస్ ఓటు.
ఇక అందరం వస్తే వేసినాం, వేసినా వేసినా సార్, వేయలేదంటే
అంటే kcr కంటే ఎక్కువ పనులు జరుగుతుందేమో ఈ గవర్నమెంట్ వస్తే అన్నట్టుగా వేసిళ్ళు మీరు.
ఇక మాకు తెలియదు. ఇక మీ ఇక ఎవరు వస్తే ఇక అట్లే వేసినాం. ఇక మాకు ఒడ్లు మంచిగానే పడుతుంది, మంచిగానే ఉన్నాం.
అవునవునా.
ఇక అట్నే పోయినాం వేసినాం వేసినాం.
అంటే ఇప్పుడు తెలిసి వచ్చిందా అంటే ఏ గవర్నమెంట్ సక్రమంగా పనిచేసింది అన్నట్టుగా?
ఇప్పుడు తెలుతలేదా సార్? అంత వరి ఎండిపోయింది, అంత చస్తున్నాం మేమంటే. ఇప్పుడు మాకు నీళ్ళకే లేవు. ఏమో పాప kcr సార్ ఇచ్చిండు గింతంత నెలలు, ఓ రెండు రెండు బిందెలు వస్తాయి, ఆ బిందెలతోని బతుకుతున్నాం మాకు.
మీరు చెప్పండి పెద్ద, ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
మేము ఐదు నాలుగు ఎకరాలు వేసాం సారు.
నాలుగు ఎకరాలు వేసుకున్నారు.
నాలుగు ఎకరాలు వేస్తే మొత్తం మొత్తం ఎండిపోయింది. మొత్తం అంతా మాది.
వచ్చిందా రైతు బంధు అన్న వచ్చిందా మీకు?
రైతు బంధు రాలే సార్, రైతు బంధు రాలే, రుణం రుణమాఫీ కాలే, రైతు బంధు కాలే, ఏది కాలే, రుణమాఫీ కూడా కాలేదు.
రైతు బంధు రాలే. ఎట్లుంది పరిస్థితి ఇప్పుడు? నాలుగు ఎకరాలు వేసుకున్నారు. ఓకే. ఎట్లుంది గవర్నమెంట్ పరిస్థితి? మంచిగా చేస్తుందా పనులు?
ఈ మొత్తం మా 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 కారు వస్తేనే మంచిగా ఉంటుంది సారు, kcr వస్తేనే మంచిగా ఉంటుంది, kcr వస్తేనే మంచిగా ఉంటుంది సార్.
kcr వస్తేనే మంచిగా ఉంటుంది. ఓకే.
మొత్తం నాశనం. ఈయన మొత్తం ఆయన పొక్క కింద తోడుకుండే కానీ ఏం లేదు సారు.
సో అంత ఆగమాగంలో ఉన్నారు.
మొత్తం మొత్తం ఇది మొత్తం మాదే అండి, మొత్తం ఎండిపోయింది. రాసుండ పోయి చూద్దాం, ఇట్నే ఎండిపోయింది, ఇదంతా ఎండిపోయింది సార్.
ఓకే ఓకే.
నీళ్ళు రాలే, ఏం రాలే. ఆ ఎమ్మెల్యే గెలిచి
అంటే ఇప్పుడు వచ్చే కాలువలో నీళ్లు నమ్ముకొని పొలాలు వేసుకున్నారా మీరు?
నీళ్ళు నమ్ముకునే పొలాలు వేసుకున్నాం సారు.
ఓకే. అంటే బోర్లు గిట్లా ఏం లేదు.
బోర్లు గిట్లా ఉన్నాయి కదా, బావులు ఎండిపోయినాయి.
ఓకే.
ఇక బావులలో గజం రెండు గజాలు ఉండే, ఆ నాటు పెట్టేంత మందం ఉండే, కాలువలు వస్తాయంటేనే ఆట వచ్చేది. kcr ఉన్నప్పుడు మంచిగా వచ్చేది, దయాకర్ రావు వచ్చి ఉన్నప్పుడు మంచిగా వచ్చేది. ఇప్పుడు నీళ్ళు సుక్కొత్తలేవు.
ఓకే.
ఆ మేడం ఉన్నదో లేదో, అది చచ్చిందో బతికిందో మాకు తెలియదు.
ఎవరు మీ మీ ఎమ్మెల్యే గారు?
ఆ ఎమ్మెల్యే గారు, ఆ palakurty ఎమ్మెల్యే గారు, పత్త ఎక్కడ ఉన్నదో ఇంకా గెలిచింది, మళ్ళీ అక్కడ అక్కడ అమెరికా పోయింది,
అంటే ఓట్లు అడగనికి అడగన అడగడానికే వచ్చింది.
అడగడానికే వచ్చింది, మళ్ళీ అమెరికా పోయింది ఆమె. ఇక్కడ లేనే లేదు అది, ఇక్కడ రానే రాలే, ఇక్కడ ఏం పని చేస్తలేదు. మాకు అవే పల్లె మళ్ళీ ఆమె ఎట్లుంటుందో ఆ ఓట్లప్పుడే చూసినాం.
ఓకే ఓకే.
ఇక్కడ రాలేదు. పొలాలు అయినా ఎండిపోయాయి సారు, మాకు ఏం లేదు ఇప్పుడు. ఏం బతకాలన్నా సావాలన్నా అంతే, మాకు ఏం లేదు. ఇక మేము చేసిందంతా ఇళ్ళనే పెట్టినాం.
ఓకే.
కాలువలు వస్తాయి, వాళ్ళు కొనాల వాళ్ళకి వస్తాయని కాలువలు ఇచ్చి పెట్టలే, ఆ ఒడ్లు కొన వాళ్ళకి వస్తాయని ఏది లేదు.